Welcome to our channel. కొత్త ఏడాదిలో శని ప్రభావంతో కుంభరాశి వారికి శుభ ఫలితాలు రాబోతున్నాయా అనే విషయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జ్యోతిష శాస్త్ర ప్రకారం నూతన సంవత్సరంలో కుంభరాశి వారిపై గ్రహాల ప్రభావము మే వరకు ఉంటుంది. కొత్త ఏడాదిలో వీరికి ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా జ్యోతిష శాస్త్ర ప్రకారం కుంభరాశి వారికి శనిదేవుడు అధిపతిగా చెప్తూ ఉంటారు. ఈ కారణంగా వీరు చాలా ఆత్మవిశ్వాసంతో ఎక్కువ తెలివితేటలతో ముందుకు వెళ్తారు. కొన్నిసార్లు వీరి స్వభావంతో కట్టుత్వం కనిపిస్తూ ఉంటుంది. ఈ ఏడాది పొడవునా శనిదేవుడు ఇదే రాశిలో సంచరించడం వల్ల వీరికి కొంతకాలం రాజయోగం పడుతుంది. ఈ కాలంలో పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ పూర్తవుతాయి. శనిదేవుడి అనుగ్రహంతో కష్టపడి పనిచేసి విజయం సాధిస్తారు. కొత్త ఏడాది ప్రారంభంలో గురుడి ప్రభావంతో శుభ ఫలితాలను పొందుతారు. సూర్యుడి ప్రభావంతో ఉద్యోగులకు గొప్ప ఫలితాలు వస్తాయి. కుజుడి ప్రభావంతో కొన్ని సమస్యలు ఎదుర్కోవచ్చు. రాహువు ప్రభావంతో కుటుంబ జీవితంలో ఆహ్లాదంగా ఉంటుంది. శుక్రుని సంవత్సరంలో కుంభరాశి వారికి ఏ ఏ శుభ ఫలితాలు రానున్నాయో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురుని యొక్క ప్రభావంతో కొత్త ఏడాదిలో గురుడు ఈ రాశి నుంచి మూడో స్థానం నుంచి సంచారం చేయబోతూ ఉన్నాడు. దీంతో మొదటి 4 నెలలు కుంభరాశిలో శుభ ఫలితాలు రాబోతూ ఉన్నాయి. గురుడి అనుగ్రహంతో మీ ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. మీరు అనేక రంగాలలో మంచి లాభాలను పొందుతారు. సోదరుడు మధ్య ప్రేమ బంధవ్యాలు పెరుగుతాయి. 2024 సంవత్సరంలో విద్యార్థులకు మెరుగైన ఫలితాలు వస్తాయి. శని యొక్క ప్రభావము. కొత్త ఏడాదిలో శని యొక్క ప్రభావం ఇదే రాశిలో సంచారం చేస్తుంది. ఈ కారణంగా కొన్ని సందర్భాల్లో రాజయోగం ఏర్పడుతుంది. ఈ కాలంలో మీ పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ పూర్తవుతాయి. మీరు కష్టపడి పనిచేయడం వల్ల మంచి ఫలితాలను సాధిస్తారు. వ్యాపారులకు మంచి లాభాలు వస్తాయి. అయితే మధ్యలో సాడేసతి కూడా ఉంటుంది. ఈ యొక్క సమయంలో మీరు కెరీర్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సూర్యుడి యొక్క ప్రభావం. గ్రహాలకు రాజైన సూర్యుడు కొత్త ఏడాదిలో ఏప్రిల్ 14వ తేదీ వరకు ఉచ్చస్థితిలో సంచారం చేస్తాడు. దాదాపు 12 సంవత్సరాల తర్వాత గురువుతో కలిసి ప్రయాణం చేస్తాడు. ఈ రాశి వారికి మూడో స్థానంలో సూర్యుడు గురుని కలయిక వలన బలమైన రాజయోగం ఏర్పడుతుంది. ఈ సమయంలో మీరు శుభ ఫలితాలు పొందుతారు. కుటుంబ జీవితంలో ఆనందం ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆర్థికపరమైనటువంటి ప్రయోజనాలు వస్తాయి. గురుని రాశి మార్పు నాలుగో స్థానం నుంచి సంచారం చేయడం వల్ల మంచి విజయాలను సాధిస్తారు. బంధువుల నుంచి ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. సొంతంగా కొంత కంపెనీలను కూడా ప్రారంభిస్తారు. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. సంవత్సరం చివరిలో గురువు అనుగ్రహంతో విదేశాలకు కూడా వెళ్తారు. కుజుడి యొక్క అనుగ్రహం. గ్రహాల అధిపతి అయిన కుజుడు మార్చి 15వ తేదీన కుంభరాశిలోనికి ప్రవేశం చేస్తాడు. ఏప్రిల్ 23 వరకు ఇదే స్థానంలో సంచారం చేస్తాడు. ఈ దుష్ట గ్రహాల కలయిక కారణంగా జీవితంలో కొన్ని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఆరోగ్యపరంగా కూడా సమయం ప్రతికూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీకు వాహనం ప్రమాదం వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. రాహు యొక్క స్థితిగత. నవగ్రహాల్లో ఛాయాగ్రహాలైనటువంటి కుంభరాశి వారికి రాహు ప్రభావం వల్ల కుటుంబ జీవితం ప్రభావం పడుతుంది. కొత్త ఏడాదిలో డబ్బు సంబంధిత సమస్యలు రాహు కలుగజేస్తూ ఉంటాడు.
మీ శత్రువులు మీ ప్రతిష్టను దెబ్బతీసేందుకు ప్రయత్నాలు చేస్తారు. అయితే కుటుంబ పనిని సంబంధించి విదేశీ పర్యటన కూడా చేసే అవకాశం అయితే ఉంది. శుక్రుని యొక్క ప్రభావము కొత్త ఏడాదిలో మీ యొక్క రాశి వారికి శుక్రుడి యొక్క మార్పు మార్చి 31వ తేదీ వరకు ఉన్నతమైన స్థానంలో నిలబెడుతుంది. ఏప్రిల్ 24 నాటికి రాహుతో కలిసి రెండో స్థానంలో సంచరిస్తాడు. ఈ సమయంలో పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి పని పూర్తి చేసేస్తారు. మీ ఖర్చులు పెరుగుతాయి. ఉద్యోగులకు కార్యాలయం నుంచి ప్రశంసలు, ప్రమోషన్లు వస్తాయి. కేతువు యొక్క ప్రభావం 8వ స్థానంలో ఉంది. ఈ సమయంలో మీరు కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎక్కువ సమస్యలు రావచ్చు. కోర్టు వ్యవహారంలో చిక్కుకోకుండా ఉంటే మీకు మేలు జరుగుతుంది. ఈ సమయంలో మీరు ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. వైద్యుల యొక్క సలహా సహకారాలను చూసుకోండి, తీసుకుంటే సరిపోతుంది. కొత్త ఏడాదిలో ప్రేమ జీవితంలో అద్భుతంగా ఉంటుంది. మీరు ప్రేమికుడిగా కలవడమే కాదు, వారి జీవితంపై లోతైన ప్రభావం చూపుతారు. ప్రేమలో ఉన్న వారికి వివాహానికి ఆమోదం వస్తుంది. మీ భాగస్వామికి చాలా సహాయకరంగా ఉంటారు. మీ భాగస్వామితో కలిపి ఎంతో సంతోషంగా గడుపుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.